నెల్లూరు జిల్లా కోవూరులోని పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆ శాఖ రాష్ట్ర చైర్మన్ గొల్ల‌ప‌ల్లి విజ‌య్‌కుమార్ పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విజ‌య్‌కుమార్ మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. రాష్ట్రంలో రైతులు అభివృద్ధి చెందేందుకు పశుసంవర్ధక శాఖ ఎంతో కృషి చేస్తుందని, పేయదూడల ఉత్పత్తికి శ్రీకారం చుడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్ సోమయ్య, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా జెండా వందనం చేసుకోవటం జరిగింది. ఈ జనవరి 26న మనకు స్వతంత్రంగా భారతదేశంలో బతికేదానికి అన్ని అధికారాలు, విధులు అన్నీ నెరవేర్చేదానికి ఈ జనవరి 26న ఈ రిపబ్లిక్ డే జరుపుకోవటం, ఆ రోజు నుంచి మనకు అన్ని అధికారాలు కానీ మనం ఈ భారతదేశంలో నివసించే ప్రతి పౌరుడికి అన్ని స్వేచ్ఛా వాతావరణం కల్పించిన ఘనత ఈ జనవరి 26. ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో చాలా విప్లవాత్మకమైన మార్పులు జరిగాయి. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, ఎన్నో అన్నీ మనమే తయారు చేసుకొని ఒక భారతదేశాన్ని ఒక ప్రతి భారతీయ పౌరుడు కూడా ఉన్నత శిఖరాలకి ఎదిగేదానికి కృషి చేస్తున్నారు. అందులో భాగంగా మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ పశుసంవర్ధక శాఖ సమన్వయంతో ఈ రాష్ట్రంలో పశుగణాభివృద్ధి సంస్థ ద్వారా పశుసంవర్ధక శాఖ ద్వారా ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వచ్చాం. రైతులకి అందుబాటులో అన్ని సౌకర్యాలు అందజేయాలా, రైతుల ఆదాయ వనరులు పెంచాలా, రైతులకి మంచి నాణ్యమైన పశువులు అందించాలా, కేవలం రైతులు మంచి పాలధార పశువులు అందించాలనే లక్ష్యంతో పశుగణాభివృద్ధి సంస్థ పశుసంవర్ధక శాఖ సమన్వయంతో అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వచ్చాం. కేవలం ఆడపై పేదోడలు పుట్టాలనే లక్ష్యంతో ఈరోజు సెక్స్ స్టార్టెడ్ సెమన్ని రైతులకు అందించడం జరిగింది. మంచి మేలు జాతి పశువులను అందించాలని. అలాగే ఎంబ్రో ట్రాన్స్ఫర్ ద్వారా నాటా పశువులకైతే 10 మంచి గేదె తెచ్చుకోవాలంటే 10 సంవత్సరాలు పడుతుంది. ఈరోజు 10 మాసాలతో ఒక మంచి ఎంబ్రో ట్రాన్స్ఫర్ ద్వారా మంచి గేదెని ఉత్పత్తి చేసేదానికి కృషి చేస్తున్నాం. దీనికంతా ముఖ్య కారణం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సహకారంతో మన రాష్ట్రం భారతదేశంలోనే ముందంజగా ఉంది. ల్యాబులు ఒక చింతలదేవి ఎండో ల్యాబ్ అయితేనేమి, లాల్ ఫామ్ అయితేనేమి, తిరుపతి దేవస్థానం అయితేనేమి, ఈ ల్యాబుల ద్వారా కూడా పిండ ఉత్పత్తి, పిండ మార్పిడి విధానంలో అన్ని డాక్టర్స్కి అన్ని జిల్లాల డాక్టర్స్కి ట్రైనింగ్ ఇవ్వటం, వాళ్ళ ఆయా జిల్లాల్లో ఎంబ్రో ట్రాన్స్ఫర్ చేయటం, ఇది ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వచ్చేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు అందుబాటులోనే ఉండాలా, మనం రైతులకి ఇంటి వద్దకే సేవలు అందించాలనే లక్ష్యంతో పశు సంచార వాహనాలు ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే అత్యాధునికమైన ల్యాబొరేటరీని కూడా ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేయటం జరిగింది. రైతులు బయటికి పోకుండా వాళ్ళ గడప దగ్గరకే పశు వైద్యం కూడా అందించాలనే లక్ష్యంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే రైతులకి కిసాన్ క్రెడిట్ కార్డు అయితేనేమి, రైతు పశు కిసాన్ కార్డు అయితేనేమి, ఎన్ని రైతుల్ని ఆదాయ వనరులు పెంచే విధంగా అనేక మార్గాలు ఏర్పాటు చేయడం. ఇటీవల అమూల్ సంస్థతో కూడా ఒక ఒప్పందం చేసుకొని రైతులకి మంచి సరైన గిట్టుబాటు ధర రావాలా, పాల ఉత్పత్తి పెంచాలనే లక్ష్యంతో అమూల్ సంస్థ కూడా ఒప్పందం చేసుకున్న తర్వాత మిగతా రాష్ట్రంలో ఉన్న అన్ని డైరీలు ఇవాళ 78, 70 రూపాయలు ప్రతి రైతుకి ఇస్తున్నారు పాలకి ధర. ఇంతకుముందు 30-40 రూపాయలు ఉండేది. ఇలాంటి
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.